ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నాము. మరి కదిరి పట్టణం నందు బంజారా హిల్స్ అంటే బైపాస్ రోడ్ ఆనుకొని ఎంపీడీఓ ఆఫీసు, డిఎస్పి గారి ఆఫీసు, ఆర్డీఓ గారి ఆఫీసు పక్కన ఉన్నటువంటి ఫ్లైఓవర్ కానుకొని, బైపాస్ రోడ్డు కానుకొని ఉన్నటువంటి మరి ఇక్కడ బంజారా హిల్స్ ఈ గుట్ట దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనం కదిరిలో ఈరోజు చూస్తున్నాం. మనము ఎక్కడన్నా ఊటీలో, కొడైకెనాల్ లేదంటే ఇతర శీతల ప్రాంతంలో ఎక్కడన్నా ఉన్నామా అనేటువంటి అట్మాస్ఫియర్ కనబడుతుంది, లొకేషన్ కనబడుతుంది. దేనికంటే అంతా కూడా మంచుతో కూడుకున్నటువంటి కదిరిని మనం ఇప్పుడు చూస్తున్నాం. చాలా రోజుల తర్వాత, దాదాపు సంవత్సరం రెండేళ్ల తర్వాత ఈ యొక్క అట్మాస్ఫియర్, ఈ యొక్క వాతావరణం అనేటువంటిది మనకి కనువిందు చేస్తుంది కదిరి యొక్క ప్రజలకి. మరి ఎక్కువ చలి, అంతా కూడా మంచు గుప్పట్లో కదిరి ప్రాంతము, కదిరి మొత్తం అంతా కూడా మనకు కనబడుతున్నటువంటి దృశ్య కావ్యం. మరి ఈ యొక్క దృశ్య కావ్యాన్ని మనం చూడాలంటే సుదీర్ఘ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మనకి దాదాపు ఊటీ, కొడైకెనాల్ లేదంటే శీతల ప్రాంతాలు అయినటువంటి మరి మనకి జమ్మూ కాశ్మీర్ తదితర ప్రాంతాలకు వెళ్ళి మరి చూసేటువంటి పరిస్థితులు. అది కాకుండా మన రాష్ట్రంలో అయితే పాడేరు, అల్లూరి సీతారామరాజు యొక్క జిల్లా ఏదైతే ఉందో విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి పాడేరు ప్రాంతంలో ఈ యొక్క వాతావరణం ఇటువంటి సిచ్యువేషన్ మనకు కనపడుతుంది. మరి అటువంటి పరిస్థితి మన కదిరి ప్రాంతం అనేటువంటిది ఒకసారి అంతా చూస్తే మా మంచు గుప్పట్లో కదిరి ప్రాంతం అంతా కూడా ఉన్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు. మరి ఈ యొక్క వాతావరణము ఒకవైపు ఈ మధ్యకాలంలో అంటే మనకి 16, 17, 18 ఈ 3 రోజులు కూడా వాతావరణం శాఖ మొత్తం అంతా కూడా మా వాతావరణం పొడిగా ఉంటుంది, అందులో అక్కడక్కడ చిరుజల్లులు కూడా పడతాయని వాతావరణం శాఖ చెప్పినటువంటి సందర్భంగా మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ అయితే మనకి చాలా కనువిందు చేస్తుంది. ఎలా అంటే ప్రకృతి ప్రేమికులకి, అలాగే కొంతమంది మంచి వాతావరణం కోరుకునేటువంటి వ్యక్తులకి ఈ యొక్క వాతావరణం అనేటువంటిది మనము ఉదయం పూట కొంతమంది బయటికి రాము, కానీ ఉదయం పూట వాకర్లు వాకింగ్ చేస్తూ వచ్చేటువంటి ప్రజలకైతే స్పష్టంగా ఈ యొక్క వాతావరణం అనేటువంటిది కనబడుతుంది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొత్తం అంతా కూడా కదిరి ప్రాంతం అంతా కూడా మంచు గుప్పెట్లో, చలి పులిగా మంచు గుప్పెట్లో ఈ యొక్క కదిరి ప్రాంతం అంతా కూడా ఉన్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు. మరి ఇక్కడ మనం చూస్తున్నాం సరే ఇప్పుడు మనం చూస్తున్నాం, కదిరి ప్రాంతం అంతా కూడా మంచు గుప్పెట్లో మొత్తం అంతా కూడా మంచుమయమైపోయి ఏ మాత్రం కూడా కదిరి అనేటువంటిది, ఊరు అనేటువంటిది, మన ఊరు అనేటువంటిది కనబడనటువంటి పరిస్థితి మనం ఒకసారి చూడొచ్చు. మరి ఇటువంటి వాతావరణంలో కదిరి అంతా కూడా మంచు గుప్పట్లో ఉన్నటువంటిది మీ ముందుకి ఈ యొక్క ఏదైతే ఈ వేసవి కాలంలో మంచు గుప్పట్లో కదిరి అని ఒకసారి మరొకసారి మీ ముందుకి దృశ్యకావ్యాన్ని తీసుకురావడానికి మా వంతు చిరు ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క వాతావరణం ఏ విధంగా ఉంది, ఈ అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉందని మీ ముందుకు మన యొక్క ప్రేక్షకులకి, కదిరి ప్రాంత ప్రజలకి చూపించే విధంగా ఒక చిన్న చిరు ప్రయత్నం మేము మీ ముందుకు తీసుకొచ్చాము. మరి ఇటువంటిది రాబోయే దినాల్లో కూడా ఇంకా చలి ఎక్కువ ఉంటుందని వాతావరణం శాఖ కూడా సూచనలు ఇస్తున్నటువంటిది. మరి దీనికి సంబంధించి ఈ వాతావరణానికి ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, మరీ ముఖ్యంగా పిల్లలు అంతా కూడా చాలా చాలా కూడా చాలా సురక్షితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఆస్తమా పేషెంట్లు, తదితర సుదీర్ఘ వ్యాధులు ఉన్నటువంటి పేషెంట్లు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని డాక్టర్లు, నిష్ణాతులు అందరూ కూడా చెప్తున్నటువంటి సూచన సలహాలు. మరి దీని అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా అవన్నీ పాటిస్తారని, అలాగే ఈ యొక్క ఈ మంచు వాతావరణంలో ఆస్వాదించగలిగినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఈ ఆస్వాదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఇటువంటి వాతావరణాన్ని కూడా చూపర్లు, అలాగే ప్రేక్షకులు కూడా అందరూ కూడా కొంతమంది చూసే కూడా ప్రతి ఒక్కరు కూడా కొంతమంది సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్తుంటారు. అటువంటి మన కదిరి ప్రాంతంలోనే ఈ యొక్క సిచ్యువేషన్ ఉందంటే మనము చాలా గర్వంగా కూడా ఫీల్ కావచ్చు. సరే, మొత్తం అంతా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొత్తం అంతా కూడా మంచు గుప్పెట్లో ఈ యొక్క చుట్టూ ఉన్నటువంటి బైపాస్ రోడ్డు కావచ్చు, మరి మనకి కుటాగుళ్ల, మరి అలాగే గట్ల దగ్గర MPDO, RDO office, DSP గారి ఆఫీసు, మరి అలాగే బైపాస్ రోడ్డు, మరి ఇట్లే పోతే మనకు కదిరి ప్రాంతం అంతా కూడా మంచుమయమైనటువంటి దృశ్య కావాలని మనము స్పష్టంగా చూడొచ్చు.